కాబట్టి ఈ ప్రభుత్వం రైతులకి అన్ని విధాలా మేలు చేస్తుంది. రైతులే తప్పు చేస్తున్నారు, యూరియాని ఎక్కువ వాడుతున్నారు, యూరియాని ఎక్కువ వాడినందువల్ల క్యాన్సర్ వస్తుంది, దానివల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పటికి కూడా అరవై రెండు శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు, ప్రాధాన్యత కలిగినటువంటిది అని చెబుతూనే ఒక ప్రక్క మరో ప్రక్క వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు రైతులు సుఖ సంతోషాలతోనే ఉన్నారు, రైతుల సమస్యల్లో లేరు అన్నట్టుగా ముక్తాయింపునివ్వడం అనేటువంటిది అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశం. ఈరోజు ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానమైనటువంటి ఒకసారి తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పేది రైతులు యూరియా తగ్గించేయాలి, ఎందుకంటే యూరియా కొరత వచ్చింది, ఆ యూరియా సమస్య ఉంది, రైతులు ఈరోజు యూరియా కొరతను గురించి మాట్లాడుతున్నారు, కాబట్టి యూరియా కొరత ప్రభుత్వం తప్పు కాదు, మీరు తగ్గించుకుంటే నాణ్యమైనటువంటి పంటలు వస్తాయి, మార్కెటింగ్ పెరుగుతుంది మీకు, కాబట్టి యూరియాని ప్రభుత్వం వైఫల్యం యూరియా ఇవ్వలేకపోవడం అనేటువంటిది ఒప్పుకోలేకపోతున్నాడు, ఆయన మనసు ఒప్పుకోవడంలే. ఆయన ఎంతసేపటికి ఏం చెప్తున్నాడంటే యూరియా వాడకం తగ్గించుకోండి, యూరియా వాడకం తగ్గించుకోకపోతే క్యాన్సర్ వస్తుంది, పంజాబ్లో రోజు మూడు రైళ్లు క్యాన్సర్ రైళ్లు పోతున్నాయి ఢిల్లీకి, అది మాట్లాడి అసలు విషయాన్ని మరుగున పడేటువంటి విధంగా ఈరోజు ఆయన ప్రవర్తించాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నిస్సిగ్గుగా ఏమాత్రం, ఎందుకంటే అనేక సందర్భాలు చెప్పాము, అసహ్యాన్ని జయించినటువంటి వాడు చంద్రబాబు అని. చంద్రబాబు నాయుడు మాట్లాడితే అసహ్యం అనుకుంటారేమో, ఏదన్నా నన్ను చూసి నవ్వుకుంటారేమో అనేటువంటిది ఏమి లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడగలడు. ఆ పెద్ద మనిషి ఈరోజు మాట్లాడాడు డ్రిప్ ఇరిగేషన్ గురించి. అసలు డ్రిప్ ఇరిగేషను వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయనే వెళ్ళి ఆయన్ని చెప్పి ఆయన వన్ మ్యాన్ కమిషన్ వేస్తే ఈయన ఇజ్రాయెల్కి వెళ్ళి పాపం శాస్త్రీయంగా పరిశోధనలు చేసి ఆ రిపోర్టు తీసుకొచ్చి ఆయనకి ఇస్తే ఆ రిపోర్టుని బైబిల్గా భావించి ఆనాటి వాజ్పేయి గారు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దీనిని మొట్టమొదటగా ఆయన దాన్ని అందుబాటులోకి తెచ్చాడు డ్రిప్ ఇరిగేషన్ అని చెప్పుకున్నాడు. చూస్తే ఈరోజు నేను చెప్పడం కాదు, ఏ రైతైనా సరే, చదువుకున్నటువంటి వ్యక్తి అయినా సరే, మీడియా మిత్రులైనా సరే, ఎక్కడైనా సరే డ్రిప్ ఇరిగేషన్ ఎప్పుడు ప్రారంభమైందని చూస్తే మన దేశంలో పంతొమ్మిది వందల ఎనభైలో తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటకలో అసలు రైతులే ఇతర దేశాల్లో చూసి వాళ్లే ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్సిపిఏ ప్రారంభించింది, అంటే ఒక వ్యవస్థ ప్రారంభించింది, ఒక సంస్థ ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాన్ని టేకప్ చేయడం, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా దాన్ని విస్తరించడం జరిగింది. ఆంధ్రాలో కూడా ఆ విస్తరణ అనేటువంటిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ప్రారంభమైంది. నువ్వు ముఖ్యమంత్రి అయిందే ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి తొంభై ఐదులో అయితే నువ్వు రాక ఇరవై సంవత్సరాల ముందే డ్రిప్ ఇరిగేషన్ పరిచయం అయితే ఈ దేశంలో, నువ్వు రాకముందే ఆంధ్ర రాష్ట్రంలో డ్రిప్ ఇరిగేషన్ అనేటువంటిది ఉంటే ఆ డ్రిప్ ఇరిగేషన్ నేనే తీసుకొచ్చా, నేనే ఆద్యుణ్ణి, భారతదేశంలోనే పెట్టడానికి నేను ఆద్యుణ్ణి అని ఈరోజు ఆయన ప్రగల్భాలు పలుపుకోవడానికి అసెంబ్లీ వేదికగా ఉపయోగించుకోవడం అనేటువంటిది ఇది చూడడానికి చంద్రబాబును చూసి అసహ్యంగా హాస్యాస్పదంగా అనిపించేటువంటి పరిస్థితి. మొంగ మాట చెప్పాడు, ఆయన ఇచ్చినటువంటి క్వాలిటీ భోజనం ఈరోజు అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ఏదైతే ఉందో వాటిలో క్వాలిటీ ఉండేది తీసుకొని ఇస్తున్నాడు కాబట్టి పాపం మధ్యాహ్న భోజనం బ్రహ్మాండంగా ఉంది. ఆ పక్కన ఉండే ఆమె చెప్తుంది తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఉన్నారు అని చెప్పి చెప్పని చెప్పి చూస్తే మధ్యాహ్న భోజనం తినడం లేదు, పారేస్తున్నాము, బాగలేదు అని చెప్పి చెప్పని తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు, బిడ్డలు ఇంటి దగ్గర నుంచి క్యారియర్లు తెచ్చుకుంటున్నారు, తిన్న దగ్గర అస్వస్థత గురవుతున్నారు. ఎన్ని గురుకుల విద్యాలయాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే పాపం తరచుగా మనం పత్రికల్లో చూస్తున్నాం. కాబట్టి నువ్వు దాని గురించి కూడా ఈరోజు నేను మధ్యాహ్న భోజనంలో కూడా మెరుగైనటువంటిది వాడాను, దానివల్ల ఇబ్బంది లేకుండా పోయింది అని చెప్పి చెప్పి మరి ఇంకో మాట చెప్పాడు, రైతులకు సంబంధించి గిట్టుబాటు ధరల గురించి మాట్లాడాడు. మాట్లాడి మిరప పంటకి రికార్డు లేదు, ఒక పక్క మిరప పంటకు సంబంధించి ప్రతి పంటకి నేను ఈ క్రాప్ బుకింగ్ చేస్తున్నానని చెప్పి చెప్పి మీ వ్యవసాయ శాఖ మంత్రి అసెంబ్లీలో మాట్లాడతాడు. మిరప రైతులకు సహాయం చేయాలనుకున్నాను, కానీ నా దగ్గర మిరపకు సంబంధించినటువంటిది ఆ రికార్డు లేనందువల్ల వాళ్ళకి నేను సహాయం చేయలేకపోయాను. కొనుగోలు అందరికీ, ప్రతి రైతుకు మద్దతు ఇచ్చా, పొగాకు రైతుకు మద్దతు ఇచ్చా, ఉల్లి రైతుకు మద్దతు ఇచ్చా, టమాటా రైతుకు మద్దతు ఇచ్చా, మామిడి రైతుకు మద్దతు ఇచ్చా, ప్రతి ఒక్కరికి నేను మద్దతు ఇచ్చాను అని చెప్పి చెప్పి ఆర్భాటంగా ఈరోజు ప్రకటించుకున్నాడు. మేము నీకు చెప్పేది ఒకటే విషయం, నీ హయాంలో ఎంత గిట్టుబాటు ధరలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా ధరలు ఉన్నాయి. ఈరోజు వదిలి ఊరికి సంబంధించి చెప్పాడు, యూరియా ఎక్కువ వాడుతున్నారట, యూరియా ఎక్కువ వాడినందువల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పావు. నువ్వు తినేటువంటి సజ్జలు పెసల గురించి చెప్పు, పోనీ వాటి రేట్ల గురించి మాట్లాడు. వరిని గురించి మాట్లాడావు, ఒరియాకి సంబంధించి క్యాన్సర్ వస్తుంది కాబట్టి ఆహారపు అలవాట్లు మారిపోయినాయి, ఆహారపు అలవాట్లు మారిన తర్వాత బియ్యం తినేవాళ్ళు తగ్గిపోయినారు, అన్నం తినేవాళ్ళు తగ్గిపోయినారు, దానివల్ల ఆ రేటుకి సంబంధించినటువంటి దాంట్లో రేట్లు పడిపోయాయి అన్నావు. నువ్వు తినేటువంటి, నువ్వే చెప్తావు కదా నేను సజ్జలు పెసలు చిరుధాన్యాలు తినేటువంటి వాడిని, మిల్లెట్స్ తినేటువంటి వాడిని అని చెప్పి నువ్వు వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు ఏ విధంగా ఉన్నాయి. ఒక చూస్తే పంటలకు సంబంధించి చూస్తే ధాన్యం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలు ఉంటే నీ హయాంలో పదకొండు వందల యాభై నుంచి పద్నాలుగు వందల రూపాయలకు పడిపోయాయి. కందులు క్వింటా పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నీ హయాంలో ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల రెండు వందల రూపాయలకి దిగజారాయి.
మినుములు క్వింటా తొమ్మిది వేల రెండు వందల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉంటే మీ హయాంలో ఆరు వేల రూపాయలకి తగ్గిపోయాయి. పెసలు క్వింటా తొమ్మిది వేల వంద నుంచి తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే మీ హయాంలో ఐదు వేల నుంచి ఐదు వేల రెండు వందల రూపాయలకి తగ్గాయి. సజ్జల క్వింటా రెండు వేల ఎనిమిది వందల అరవై నుంచి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే మీ హయాంలో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలకు పడిపోయాయి. మిర్చి ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు ఉంటే క్వింటా రేటు మీరు ఎనిమిది వేల నుంచి పదకొండు వేల రూపాయలకి దానిని దిగజార్చారు. ఎక్కడ వాళ్ళని ఆదుకున్నటువంటి సందర్భం లేదు. పొగాకు సంబంధించి పదిహేను వేల నుండి పద్దెనిమిది వేల రూపాయలు ఉంటే క్వింటా వంద, రెండు వందలు, మూడు వందలు అమ్ముతారా? ఆ అమ్మినప్పుడు మీరు ఏమని మాట ఇచ్చారు పొగాకు రైతులకి? నేను వెళ్ళి మొత్తం కొనేస్తానని చెప్పి చెప్పి ఇది నాణ్యత బాగలేదన్నారు, ఇంతే కొంటామన్నారు, రకరకాలైనటువంటి మనీ. ఈరోజు ఆ పెద్ద మనిషి చెప్తాడు పొగాకు రైతులను మొత్తం ఆదుకున్నాం, ఎక్కడా ఇబ్బంది లేదో సమస్య లేదని చెప్పి చెప్పి మాట్లాడాడు. ఉల్లికి సంబంధించి కంటికి కడువుడు ఏడుస్తున్నాడు రైతు, ఉల్లి రైతు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉల్లి క్వింటాకి నాలుగు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు అమ్మాయి. ఈరోజు ఎంత అమ్ముతున్నాయి? మూడు వందల రూపాయలు. ఉల్లి అమ్మేది ఈరోజు రాష్ట్రంలో మూడు వందల రూపాయలు అమ్ముతుంటే ఏమీ పట్టించుకోకుండా ఉల్లి రైతులను ఆదుకున్నానని చెప్పి చెప్పి సింపుల్ స్టేట్మెంట్స్. ఏమి దాని గురించి చంద్రబాబు అయ్యో రైతు అనుభవిస్తున్నాడే, బాధలు పడుతున్నాడు అనేటువంటిది కాకుండా, టమాటాకు సంబంధించి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉంటే కిలో మా హయాంలో ఒకటిన్నర రూపాయి నుంచి రెండు రూపాయలకు పడిపోయాయి. కోకో తొమ్మిది వందల ఎనభై నుంచి వెయ్యిన్ని యాభై రూపాయలు ఉన్నటువంటి కోకో.